శ్రీకూర్మం నుంచి కాశీకి వెళ్ళడానికి ఒక సొరంగ మార్గం ఉందని మీకు తెలుసా? ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లాలో నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉన్న క్షేత్రం శ్రీకూర్మం. ఇక్కడ శ్రీమన్నారాయణుడు కూర్మావతారంలో భూమిని మోస్తూ స్థిరంగా నిలిచిన రూపంలో దర్శనమిస్తాడు. ప్రపంచంలో కూర్మావతారానికి అంకితమైన ఏకైక ఆలయం ఇదే. ఇక మరోవైపు ఉత్తర భారతదేశంలో మరణానికే మోక్షం ఇచ్చే క్షేత్రం కాశీ. ఇక్కడ శివుడు విశ్వేశ్వరుడిగా వెలసి జీవుని ఆఖరి శ్వాసలో తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడని నమ్మకం. పురాణ కథనం ప్రకారం ఒక సమయంలో కాశీ అనేక ఆత్మలు మోక్షం పొందలేక భ్రమణలో చిక్కుకున్నాయి. అప్పుడు దేవతలు శివుడిని ప్రార్థించారు. శివుడు అప్పుడు ఇలా అన్నాడు, ఈ ఆత్మలకు సంపూర్ణ విముక్తి కావాలంటే భూమిని మోస్తున్న కూర్మావతార విష్ణువు శక్తి అవసరమని. అప్పుడే భూమి లోపల మనకు కనిపించని సూక్ష్మ లోకంలో శ్రీకూర్మం నుంచి కాశీ వరకు ఒక దివ్య మార్గం ఏర్పడింది అని చెప్తారు. శ్రీకూర్మం ఆలయంలో మరో విశేషం కూడా ఉంది. స్వామి పశ్చిమాభిముఖంగా దర్శనమిస్తారు. ఇది చాలా అరుదైన విషయం. అలాగే గర్భగుడి సమీపంలో ఉన్న కొన్ని రాళ్ల దిశ కాశీ వైపే సూచిస్తాయని స్థానిక పండితుల నమ్మకం. పూర్వకాలంలో యోగులు ధ్యాన స్థితిలో ఈ మార్గాన్ని దర్శించేవారని కథలు ఉన్నాయి. సాధారణ మనిషికి కనిపించని ఈ దారి తపస్సు చేసిన వారికి మాత్రమే అనుభూతిలో తెలుస్తుందట.